ల్యాండ్ రెగ్యులేటరీ స్కీమ్కు అనుమతి ఇవ్వటానికి అధికారులు లంచం డిమాండ్ చేసిన ఉదంతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మున్సిపాలిటీలో గురువారం వెలుగు చూసింది. స్థానికంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం నిర్వహించే Palvancha cooperative society vice chairman Kampelli Kanakeswararao పట్టణంలో ప్లాట్ల రెగ్యులరైజ్ చేసేందుకు గాను మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ విభాగంలో దరఖాస్తు చేసుకున్నారు. నెల రోజులుగా రెగ్యులరైజ్ కోసం కార్యాలయం చుట్టూ తిరుగుతున్న సంబంధిత అధికారుల నుంచి స్పందన కొరవడింది. జాప్యం వెనుక కారణాలపై ఆరా తీయగా టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ రమణి ఒక్కో దరఖాస్తుకు 30,000 లంచం అడిగారు. అంత ఇవ్వలేనని, ఒక్కో దరఖాస్తుకు 15,000 మాత్రం ఇస్తానని ఒప్పందం కుదుర్చుకున్న కనకేశ్వరరావు ఏసీపీ డీఎస్పీ why రమేష్ను ఆశ్రయించారు. గురువారం మధ్యాహ్నం 15,000 లంచం ఇస్తుండగా రమేష్ టీం రమణితో పాటు టౌన్ ప్లానింగ్ అవుట్సోర్సింగ్ సిబ్బంది ప్రసన్నను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వారిపై విచారణ ప్రారంభించారు. అయితే వీరి బాధితులు భారీగా ఉన్నట్లు సమాచారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ సంఘటన పెను సంచలనం రేపింది. పాల్వంచ మున్సిపాలిటీ కార్యాలయంలో తొలిసారిగా నిర్వహించిన ఈ దాడులతో ఒక్కసారిగా ఉలికిపాటుకు గురయ్యారు. పాల్వంచ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నట్టు పలువురు ఆరోపిస్తున్నారు. దీనిపై అధికారులు స్పందించాల్సి ఉంది.